త్రికూట పర్వతాల గృహల్లో ఈ రోజు కూడా ఒక దివ్యశక్తి భక్తులను రక్షిస్తుందని మీకు తెలుసా? పూర్వం భూమిపై పాపం పెరిగి భక్తులకు రక్షణ అవసరమైనప్పుడు దుర్గాదేవి తన దివ్యశక్తులలో ఒక భాగాన్ని విడదీసి వైష్ణవిగా మానవ రూపంలో అవతరించింది. ఆమె త్రికూట పర్వతాల దగ్గర నివసిస్తూ భక్తుల కోసమే కఠోర తపస్సు చేసేది. అప్పుడు యాత్రికుల గుంపుతో పాటు వచ్చిన భైరవనాథ్ అనే రాక్షసుడు అమ్మవారిని చూసి దురాశ పుట్టించుకున్నాడు. ఈమెను నేను పొందుతాను అని నిర్ణయించుకొని వెంబడించసాగాడు. వైష్ణవి ఎంత దూరం వెళ్ళినా భైరవుడు ఆమెను వదల్లేదు. దారిలో చమ్మారా జలపాతం వంటి అద్భుతాలు, బాణంతో పుట్టించిన బాణగంగా వంటి పవిత్ర జలాలను చూపించినా అతను ఆగలేదు. చివరికి వైష్ణవి ఒక గృహలోకి ప్రవేశించి దుర్గాగా తన దివ్య రూపంలో ప్రత్యక్షమై త్రిశూలంతో భైరవుని తల నరికివేసింది. కానీ మరణానికి దగ్గరగా ఉన్న భైరవుడు తన తప్పు తెలుసుకుని క్షమాపణ కోరాడు. దయామయి అయిన వైష్ణవి మాత కరుణించి, నన్ను దర్శించుకునే ప్రతి భక్తుడు నీ ఆలయానికి వచ్చి పూజ చేస్తేనే వారి యాత్ర పూర్తవుతుందని వరమిచ్చింది. అప్పటి నుండి మాతా వైష్ణవిదేవి గృహలో మూడు దివ్య పిండుల రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ పవిత్ర స్థలం జమ్మూ అండ్ కాశ్మీర్లోని కట్రా అనే గ్రామంలో ఉంది.